Hi hello namaste, welcome to Sujatharam ungarala cooking. నేను మీ సుజాత. ఈరోజు మనం పీతలతో రెసిపీ చేసుకోబోతున్నామండి. వంకాయ కాంబినేషన్తో పీతల పులుసు చేయబోతున్నాం. చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పీతల పులుసుకి 4 మీడియం సైజ్ పీతలు తీసుకున్నానండి. ఈ 4 మీడియం సైజ్ పీతలు 800 గ్రామ్స్ అలా ఉన్నాయి. సో ఈ పీతలకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ మసాలా యాడ్ చేయాలి అనేది క్లియర్గా చెప్తానండి. ఈ పీతల రెక్కలు ఎలా కట్టకపోతే కరుస్తాయి అన్నమాట. సో ఈ పీతల రెక్కలు కట్టేస్తున్నప్పుడే ఈ పీతల నుండి సపరేట్ చేసుకోవాలన్నమాట. రెక్కల్ని వెయిట్ ఉన్న నైఫ్తో ఆ రెక్కల్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసుకోండి. పీతలకి పైన బ్లాక్ కలర్లో డబ్బులా ఉంది కదా, అది తీసేసుకొని లోపల ఉన్న వేస్టేజ్ అంతా కూడా తీసేసి ఈ విధంగా నీట్గా చేసుకుని పెట్టుకోండి పీతలన్నీ కూడా. నెక్స్ట్ ఆ పీతల నుంచి కాళ్ళు కూడా సపరేట్ చేసుకొని ఈ పీత ఒకటి రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మీడియం సైజ్ కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదే పెద్ద సైజ్ అయితే 3-4 ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు అన్నమాట. సో పీతలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందామండి. చూసారు కదా, పీతలన్నీ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ డెక్కలు చూసారు కదా, ఇవేనండి. తాళ్ళతో కట్టేసున్నప్పుడే వీటిని సపరేట్ చేసుకోవాలి, లేకపోతే కరుస్తాయి అన్నమాట. అలాగే పీతలకి ఉన్న కాళ్ళు కూడా ఇలా సుతలు కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని కూడా చాలా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. పీతల రెసిపీకి 5 వంకాయలు తీసుకున్నానండి. పీతల రెసిపీలో వంకాయల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఈ వంకాయల్ని కట్ చేసుకుని వాటర్లో వేసుకుందాం. ఈ ఆనియన్ పేస్ట్ చేసుకుందామండి. ఈ చింతపండు వాటర్లో వేసుకుని నానబెట్టుకుందాం. అలాగే మసాలాలు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2-3 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 ఇంచులు అల్లం, అలాగే ఒక చిన్న గడ్డ వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఈ మసాలాలన్నీ కూడా పేస్ట్లో చేసుకుందాం. ముందుగా మనం వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా వాటర్లో వేసుకొని కట్ చేసుకున్న వంకాయలు, అలాగే వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకుని పెట్టుకుందాం, వంకాయలు బ్లాక్ రాకుండా. అలాగే నెక్స్ట్ 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని ఒక గిన్నెలో ఈ విధంగా నానబెట్టి పెట్టుకుందామండి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకుని మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుని కొంచెం పేస్ట్లా చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకుని మసాలా మొత్తం మిక్సీ పట్టుకుందామండి. మసాలా కొంచెం గ్రైండ్ అయిన తర్వాత అందులోనే ఆనియన్ కూడా వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ మనం కర్రీ ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ బ్యాండీ తీసుకుని 2 గంటల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ అండ్ మసాలా పేస్ట్ని వేసేసుకుందాం ఆయిల్లో. ఈ పేస్ట్ని ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అవి ఘాట్లు పెట్టుకుని వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ ఆనియన్ అండ్ మసాలా పేస్ట్ని బాగా వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఈ సాల్ట్ కూడా ఈ మసాలాలో మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులో వంకాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాం కదా, ఈ వంకాయలు వాటర్లోంచి తీసుకొని ఈ మసాలాలోకి యాడ్ చేసుకొని ఇలా కొంచెం వేయించుకుందాం. కర్రీ ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అందులోనే 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ అందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేయించుకుందామండి. కొత్తిమీర కూడా ఇలా కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసేసుకుందామండి. ఈ కారం కూడా ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టించేసుకుందాం. ఇలా కారం కూడా బాగా పట్టించేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతల్ని కూడా వేసేసుకుందాం. పీతల్ని కూడా వేసేసుకున్న తర్వాత ఈ పీతలకి కూడా ఈ మసాలా మొత్తం బాగా పట్టించేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఈ పీతలకి ఈ మసాలా మొత్తం బాగా పట్టించేసుకున్న తర్వాత ఈ పీతలు మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇలా వాటర్లో ఉడికించుకుంటే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. పీతలు బాగా ఉడుకుతాయి. నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు జ్యూస్ తీసుకుని ఈ పీతలు 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ కర్రీలోకి చింతపండు జ్యూస్ యాడ్ చేసుకోవాలండి. ఇలా జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పట్టేసి గ్రేవీలా దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలండి.
చూసారు కదా, గ్రేవీలో బాగా దగ్గర పడిపోయింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఇంకా బాగా దగ్గర పడిపోతుంది అన్నమాట. చూసారు కదా, పులుసు ఈ విధంగా ఉండాలి. సో ఇక ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం. స్టార్టింగ్లో మసాలాలో కొత్తిమీర కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేద్దామండి. చూసారు కదా, ఇంకా ఈ రెసిపీ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. వంకాయ కాంబినేషన్తో పీతల పులుసు చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఫుల్ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. సేమ్ ప్రాసెస్ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఆల్ అని గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.